హాయ్ అండి, welcome back to my channel Priya vlogs అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వ్లాగ్స్ వచ్చేసి నేనైతే మనము అప్పటికప్పుడే త్వర త్వరగా చేసుకోకుండా కొంచెం టైం తీసుకొని చేసుకోవడం వల్ల మనకైతే ఒక 1 మంత్ వరకు నిల్వ ఉండేలా కొన్ని ఇంగ్రీడియంట్స్ అయితే మీకు చూపిస్తాను, చూడండి. ఇదిగోండి, నేనైతే ఫస్ట్ అయితే అల్లం అయితే నానబెట్టకుండా అప్పటికప్పుడే తీస్తే పొట్టు అయితే త్వరగా రాదండి. మనము ఇలా చేస్తే చాలా అంటే చాలా ఒక 2-3 అవర్స్ కానీ లేదా కొంచెం ముందుగా మనకు ఒక హాఫ్ అన్ అవర్ కానీ టైం తీసుకొని ఇలా నానబెట్టి మనము చాకు దగ్గర కానీ లేకపోతే స్పూన్ దగ్గర కానీ ఈ పొట్టంతా తీసేసామనుకోండి ఈజీగా వస్తుంది. ఇంకోటి ఇక్కడ వెల్లుల్లిపాయలు కూడా అండి, మనము ఇలా మంచిగా మొత్తం క్లీన్ చేసుకొని ఆ పొట్టంతా తీసేసుకొని ఇలా ఒక్కొక్కటిగా పాయలు పాయలుగా విడివిడిగా చేసి ఇలా పెట్టుకున్నామంటే ఒకటి ఎండలో పెడితే ఇంకా తొందరగా వస్తుంది. వీటికి ఆయిల్ రాసి కూడా ఎండలో పెట్టడం వల్ల త్వరగా వస్తుంది పొట్టు. ఇప్పుడు అసలు ఎండలు ఎక్కడున్నాయమ్మా, ఎండలే లేవు అని అనుకునే వాళ్ళు మనకి ఇంకో ఛాన్స్ కూడా ఉందన్నమాట. ఇంకా ఇలా విడిగా ఒక్కొక్కటి పాయను తీసి ఇలా ఆరబెట్టడం వల్ల కూడా సులువుగా తొందరగా పొట్టు తీయొచ్చు అనమాట. అప్పటికప్పుడు తీయడం వల్ల పొట్టు ఏంటంటే చాలా అంటే స్టిక్ అయ్యి ఉంటుంది కాబట్టి ఆ వెల్లుల్లిపాయకి త్వరగా అయితే రాదు. ఇలా ఒక్కొక్కటిగా మనం వేరు చేసి ఆరబెట్టామనుకోండి అది ఎండలో లేకపోయినా నీడ కూడా ఇలా ఆరబెట్టడం వల్ల మంచిగా నీట్గా అవుతుంది అనమాట. ఇవాళ లంచ్ బాక్స్లోకి వచ్చేసి అయితే ఆరెంజ్ రైస్ అయితే చేస్తున్నాను.
నేనైతే మా అమ్మాయికి అయితే ఒకటే క్యారెట్, అది పెద్దది తీసుకున్నా, పెద్ద సైజులో తీసుకున్నాను. మన ఇష్టం అండి, మనము ఉడకబెట్టుకొని అయినా చేయొచ్చు. ఇలా పచ్చి వాసన పోయేంత వరకైనా కొంచెం మగ్గనివ్వచ్చు ఈ క్యారెట్ని. క్యారెట్ కొంచెం మగ్గిన తర్వాత ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ వేసేసుకొని ఆయిల్ కూడా కొంచెం బాగా ఈ ఆయిల్ పీల్చుకున్న తర్వాత క్యారెట్, ఆ తర్వాత మళ్ళీ మనము మూత తీసి
నూనెలో కొంచెం కుక్ అయ్యాయి అన్న తర్వాత క్యారెట్ ముక్కలు, ఆ తర్వాత దీనిలో పసుపు వేయాల్సిన అవసరం అంటూ ఏం లేదు, ఎందుకంటే ఇది ఆల్రెడీ ఆరెంజ్ కలర్ అయితే అవుతుంది అనమాట. ఈ ఆరెంజ్ కలర్ రైస్కి అయితే మొత్తం పట్టేస్తుంది. ఆ తర్వాత అందుకనేసి పసుపును స్కిప్ చేయొచ్చు అనమాట. ఆ తర్వాత మనం కొంచెం అంత జింజర్ పేస్ట్ టేస్ట్ కోసం అని వేసేసేయాలి, పిల్లలు కొంచెం ఇష్టంగా తింటారు. ఈ తర్వాత కొంచెం రుచికి సరిపడా కొంచెం కారం వేసుకొని ఆ తర్వాత కొంచెం అంత సాల్ట్ వేసేసుకున్నామంటే టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది అనమాట. ఎప్పుడు ఇలా కూరలే కాకుండా ఇలా కొంచెం డిఫరెంట్గా చేస్తే పిల్లలు అయితే కొంచెం చాలా టేస్టీగా తింటారు, కలర్ఫుల్గా ఉంటుంది, పిల్లలకి కొంచెం ఇష్టపడతారనమాట అప్పుడప్పుడు ఇలా ఫ్రైలు చేస్తూ ఉంటే. ఇంకా మరీ చిన్న పిల్లలు ఉంటే మాత్రం లంచ్ బాక్స్లోకి కూర కలుపుకొని తినడం ఇబ్బంది అవుతుంది కాబట్టి ఇంకా మా పాపకైతే కూర కలుపుకొని తినడం అయితే రాదు. సో అందుకనేసి అయితే ఎప్పుడైనా నేను ఇంకా ఇలా వెజిటేబుల్స్తో ఇలా చేసి ఆమెకి లంచ్ బాక్స్ ఇలానే ప్రిపేర్ చేస్తూ ఉంటాను అనమాట. ఇంకా ఫైనల్గా అవన్నీ కొంచెం బాగా వేగిన తర్వాత కారం కానీ సాల్ట్ కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ క్యారెట్ ముక్కలు కానీ బాగా వేగిన తర్వాత ఫైనల్గా రైస్ వేయాలండి. మనం తగినంత, మనం ఎంత క్వాంటిటీలో తీసుకుంటామో అంతే కొంత రైస్ వేసుకొని ఇలా కలుపుకోవడం వల్ల
చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఈ ఆరెంజ్ రైస్ అయితే. ఆరెంజ్ రైస్ అని చెప్పవచ్చు అనమాట. సేమ్ కలర్ అయితే కలర్ చేంజ్ అవుతూనే ఉంటుంది అనమాట. ఒక 1 అవర్ కానీ అలానే వదిలేస్తే కలర్ అయితే ఈజీగా చేంజ్ అవుతుంది. ఇక్కడ నేనైతే ఇంకా వేడి రైసే వేసినాను కాబట్టి నేనైతే గ్యాస్ మొత్తం ఆఫ్ చేసుకున్న తర్వాత కలిపి ఇలా వదిలేస్తూ ఉంటాను అనమాట రైస్ని. ఆ తర్వాత ఇంకా మార్నింగ్ మా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి దొడ్డు రవ్వ చేశానమాట. ఈ దొడ్డు రవ్వలోకి ఇంకా పచ్చడి ఏం చేయలేదు, ఇంకా మునగాకు పొడి ఉండిండే, ఆ మునగాకు పొడితోటే ఇంకా తినేస్తూ ఉంటామన్నమాట. అది ఇంకా ఇలా రవ్వ చేసినప్పుడల్లా ఏదన్నా ఒకటి కారం పొడి వేసుకొని తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా మా అమ్మాయి అయితే ఇవాళ అయితే చాలా లేటుగా లేచింది.
ఉంటది.
సో ఇంకా నేను ఎంత త్వరగా లేచి చేసినా ఆమె మాత్రం టైంకి అయితే స్కూల్కి అయితే వెళ్ళదు. ఇంకా చిన్నపిల్ల చాలా బద్దకిస్తుంది. ఇంకోటి లేవడానికి అయితే తనకైతే అస్సలు కుదరట్లేదు. ఇప్పుడు ఎలా ఉందంటే ఇంకా ముందు ముందు చలికాలం వస్తే ఇంకెంత అసలు నిద్ర లేవదేమో కావచ్చు అనేసి అయితే నాకైతే పెద్ద భయంగా బాధగా అనిపిస్తుంది అనమాట. ఇంత చిన్న పిల్ల అసలు ఎలా లేచుద్ది అనేసి. ఇంకోటి అర్థం చేసుకునే స్టేజే కాదు, అయినా కూడా తిను ఇంకా లేచి వెళ్తుందంటే నాకు చాలా మా పాప అయితే చాలా గ్రేట్ అనిపిస్తుంది నాకైతే.
లేచి
తను తినేసరికి 1 అవర్ తీసుకుంటుంది అనేసి ఇంకా నేనే తనకైతే తినిపెట్టేశాను. తినబెట్టేసిన తర్వాత ఇంకా రెడీ ముందుగానే చేసి ఇంకా తినిపెట్టేసిన తర్వాత తనైతే ఇంకా స్కూల్కి వెళ్ళింది. స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇంకా మళ్ళీ చూడండి, నేనైతే ముందుగానే లేచిన వెంబడినే ఇలా నానబెట్టేసాను కదా అల్లము. ఇంకా ఆమె స్కూల్కి వెళ్ళిన తర్వాత ప్రశాంతంగా కూర్చొని ఇంకా మెల్లిగా పనులు అయితే స్టార్ట్ చేస్తున్నా. అల్లం కూడా అలా పొట్టు తీయడం అయితే చాలా ఈజీగా ఉంటదన్నమాట. అలా చెయ్యండి, మీకు కొంచెం టైం తీసుకున్నా పర్వాలేదు కానీ మీ పనిలో ఉన్న మీ పనిలో చేసుకునే లోపు ఇదైతే మనకైతే రెడీగా ఉంటది. ఇంకా నాకైతే ఇంకా కొన్ని అయితే అప్పటికప్పుడే కావాలి అనుకుంటే పప్పు అప్పటికప్పుడే రుబ్బి ఇలా అని కాకుండా పప్పును కానీ ఇలాంటి ఇంకా మసాలాలు కానీ నాకైతే ఇంట్లో మొత్తం అయిపోయాయి. సో మెల్లిమెల్లిగా మళ్ళీ నేను ఇవాళ అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇంకోటి నాకైతే ధనియాల మసాలా అయితే అసలే లేదు, ధనియా మసాలా చేసుకుందాం అనేసి అయితే చేసుకుంటున్నాను. ధనియా మసాలాల్లో కొన్ని ఇలాచి, కొన్ని లవంగాలు, కొంచెం చెక్క వేసుకొని ఇలా చేసుకుంటాను ఎప్పుడైనా కానీ. ఒక్కొక్కసారి ఇది గరం మసాలా కింద కూడా వాడుతూ ఉంటాను అనమాట. ఇలా వేసుకొని మనం చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటది. బయట దొరికే కన్నా మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకోవడం వల్ల టేస్ట్ కూడా చాలా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటది. ఇంకోటి ఇన్స్టంట్ కదా, తొందరగా పాడవ్వదనమాట. కొంచెం పురుగు కూడా పట్టదు. ఇంకోటి మనం వేయించి చేసుకుంటాం, బయట అయితే మనకి కొంచెం వేయించి చేయకుండానే అమ్ముతూ ఉంటారు కాబట్టి ధనియాల పొడి ఇది ఇంకా మనం చేసుకోవడం వల్ల బయట దొరికే దానికంటే ఇది చాలా మెత్తగా గ్రైండ్ చేసుకొని పెట్టుకోవడం వల్ల స్మెల్ బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. కర్రీస్లలో కూడా వేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటది అన్నమాట. మనం ఎక్స్పెషల్లీ ఇవి ఫ్రైలలో వేసుకోవడం వల్ల కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటది. ఫ్రైలలో కానీ ఇది పులుసులో కానీ యూజ్ అవుతది. ఇంకోటి మన వెజ్ ఫ్రై కానీ నాన్ వెజ్ కానీ ఇలా పులుసులలో కానీ మనకి మసాలా చాలా యూజ్ అవుతుంది అనమాట. ఏమంటే ఇంకా మనం ఫ్రైడ్ రైస్లు కూడా చేసుకుంటాం కదా, ఇది 1 స్పూన్ వేసుకున్నామంటే టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది.
వీటన్నిటిని లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకుంటే చాలా బాగా వస్తుంది. కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకే వేయించేసుకోవాలి. వేయించేసుకున్న తర్వాత మనము ఒక మిక్సీ జార్లో తీసుకొని మిక్సీ పట్టుకున్నామంటే ఇది వేయించేటప్పుడు అయితే హోమ్ అంతే గుడ్ స్మెల్ వస్తుంది అనమాట. ఈ మసాలా, ఈ స్మెల్ అంటే నాకు చాలా అంటే చాలా నచ్చుతుంది.
అదేంటబ్బా కానీ ఈ వీటన్నిటిని వేయిస్తుంటే చాలా అంటే చాలా బ్రహ్మాండమైన స్మెల్ వస్తుంది. మా ఇంటి పక్కల వాళ్ళు అంటున్నారు, అబ్బా ఏం చేస్తున్నావో అనేసి అయితే నన్ను అయితే అడుగుతున్నారనమాట. ఏం లేదు ఆంటీ అనేసి అయితే నేను అంటున్నాను అనమాట. గుమగుమలు బాగా వస్తున్నాయి బయటికి అనేసి అయితే వాళ్ళు అంటున్నారు. ఏం లేదంటే కొన్ని వేయించుకుంటున్నాను, అంటే చిరుధాన్యాలు అయితే వేయిస్తున్నాను అనేసి అయితే చెప్పాను అనమాట.
ఇంకా తర్వాత నేనైతే శనగపప్పును కూడా వేయిస్తున్నాను చూసారా. ఈ శనగపప్పును ఇలా వేయించుకొని మనము పొడి చేసి పెట్టుకున్నామంటే మనకు ఇది పౌడర్లో, ఈ పౌడర్ని మనం పులుసులో వేసుకోవచ్చు. అది ఎలాగంటారా,
ఒక కడాయి పెట్టుకొని దానిలో మనం పోపు దినుసులు, కొంచెం వెల్లుల్లిపాయలు, టమాటోలు వేసుకొని కొంచెం వేయించిన తర్వాత కొంచెం జింజర్ పేస్ట్ వేసుకొని వేయించుకున్న తర్వాత కొంచెం చింతపండు గుజ్జును కూడా వేసేసుకోవాలి. ఆ చింతపండు గుజ్జు వేసుకున్న తర్వాత ఇంకా మనం ఈ పౌడర్ని వేసి కొంచెం మసాలా వేసుకోవాలి. గరం మసాలా వేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా తయారవుతుంది అనమాట. ఇది శనగపప్పుని ఇలా కూడా కాకుండా మనము రసంలోకి కూడా వాడొచ్చండి. రసంలోకి వాడితే ఇంకా టేస్టీగా ఉంటదన్నమాట.
ఇలా మనకు ఖాళీ టైం దొరికినప్పుడల్లా ఇలా మనం అప్పటికప్పుడే ఇలా ప్రిపేర్ చేసుకోవడం వల్ల, పౌడర్ ప్రిపేర్ చేసుకోవడం వల్ల ఒక 1 మంత్ కానీ 2 మంత్స్ కానీ ఇలా ప్రిపేర్ చేసుకోవడం వల్ల మనకైతే చాలా ఈజీగా ఉంటుంది కుక్ చేయడానికి. ఏదైనా కొంచెం ఫాస్ట్గా చేయొచ్చు అనమాట. అదే పప్పు ఉడకబెట్టి దాన్ని రుబ్బి ఇదంతా పెద్ద ప్రాసెస్ అండి. ఇలా మనం అప్పటికప్పుడే ఇలా వేయించుకొని ఇలా పిండి పట్టేసుకోవడం వల్ల, అంటే పౌడర్ చేసేసుకోవడం వల్ల ఆ పౌడరే 2 లేదా 3 స్పూన్లు అయితే వేసేసుకొని ఫాస్ట్గా చేయొచ్చు. ఇంకోటి ఇప్పుడు ప్రజెంట్గా ఉన్న జనరేషన్ అయితే చాలా ఫాస్ట్గా ఉంది కాబట్టి మనం ఇలా చేసుకోవడం వల్ల కొంచెం మనకు టైం స్పెండ్ అవుతుందన్నమాట. దీంతో పాటుగా నేను కందిపప్పును కూడా వేయించుకొని దీన్ని కూడా పౌడర్ చేసి పెట్టుకుంటాను అనమాట. అప్పటికప్పుడే పప్పు రుబ్బి అదంతా కొంచెం పెద్ద ప్రాసెస్ అవుతుంది. ఇంకోటి ఈ పప్పు విజిల్ పెట్టి మళ్ళీ మనం పప్పు మొత్తం అది పప్పు కుక్ అవుతుంటే మొత్తం విజిల్ మొత్తం వచ్చేసి పొంగుతుంది చూడండి, గ్యాస్ మొత్తం పాడవుతుంది. అలా చేసుకోకుండా ఇలా చేసుకోవడం వల్ల ఒకటి ఈజీగా అవుతుంది, తొందరగా అవుతుంది. మనం చేసే ప్రతి పని కొంచెం సులువుగా ఉంటుంది, ఈజీగా అనిపిస్తుంది కుక్ చేయడం అనేది అనమాట.
ఇలా కందిపప్పుని ఇలా మనము వేయించుకొని చేసుకోవడం వల్ల కొంచెం టేస్ట్ కూడా ఎక్కువ పెరుగుతుందండి. ఈ కందిపప్పు కానీ శనగపప్పు కానీ ఇలా వేయించుకోవడం వల్ల కొంచెం ఈ స్మెల్ అయితే చాలా చాలా అంటే చాలా గుడ్ స్మెల్ వస్తుంది. ఇంకోటి కొంచెం తిని చూసానండి. కొంచెం తిని చూస్తే టేస్ట్ అయితే చాలా కమ్మగా అనిపించింది అనమాట నాకు. మామూలుగా మనం ఇది టమాటా రసంలో కానీ, టమాటా రసం చేసేటప్పుడు టమాటా రసంలో కానీ ఈ 2 స్పూన్లు వేసామంటే ఇంకా కొంచెం టేస్ట్ అయితే ఎక్కువ పెరుగుతుందన్నమాట. ఇంకా ఆ తర్వాత మనము ఇది ఇన్స్టెంట్గా మనం పప్పు చేసుకోవచ్చు. ముందుగా అయితే మనం ఏం చేసుకోవాలంటే పోపు దినుసులు వేసేసుకోవాలి. పోపు దినుసులు వేసుకున్న తర్వాత కొంచెం పచ్చిమిర్చి, 2 పచ్చిమిర్చి, 2-3 టమాటాలు వేసి ఆనియన్స్ని కూడా వేసి వెల్లుల్లిపాయలు కూడా వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత అవి మొత్తం వేగిన తర్వాత కొంచెం పసుపు వేసుకొని కొంచెం బాగా కుక్ అయిన తర్వాత ఇంకా చింతపండు వాటర్ని కూడా, అంటే చింతపండు నీళ్ళని కూడా దీనిలో వేసేసేయాలి. వేసేసిన తర్వాత మనము ఇంకా 2 లేదా 3, 4-5 టీ స్పూన్స్ అయితే మనం ఈ పౌడర్ని వాటర్లో కలిపేయాలి. అంటే వాటర్లో వేయకపోతే మళ్ళీ గడ్డలు కడుతుందండి, మళ్ళీ పాడైపోయే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. ఇంకా చార్లు కానీ. అందుకే మనము వాటర్లో వేసి 2 లేదా 3 స్పూన్లు మనకి క్వాంటిటీకి తగ్గట్టుగా వేసేసుకొని కలిపేసుకోవాలి. వాటర్లో కలిపేసిన తర్వాత ఆ వాటర్ని తీసుకెళ్ళి మనం పప్పుచారులో కానీ, మనం ఏం చేస్తున్నామో, పప్పుచారు చేస్తున్నామా, రసం చేస్తున్నా, ఏం చేస్తున్నామో దానిలో కలుపుకొని పెట్టుకుంటే చాలా టేస్టీగా తయారవుతుందన్నమాట. మనము చేసే అంటే రసం కానీ పప్పు కానీ చాలా టేస్టీగా వస్తుంది. ఇంకోటి దీని దగ్గర మనము సాంబార్ కూడా చేయొచ్చు, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఇలా పప్పు పౌడర్తో పాటు. ఇప్పుడు అన్నీ మనకు ఇన్స్టెంట్గా దొరుకుతున్నాయి కదా, వాటికంటే ఇంకా ఇవి చాలా ఇంట్లో చేసుకుంటాం కదా, చాలా బెనిఫిట్ ఉంటుంది. ఇలా చేసుకోవడం వల్ల కొంచెం టేస్ట్ కూడా పెరుగుతుంది. అబ్బా ఏమేసి చేసావే అని అంటారనమాట మన ఇంట్లో వాళ్ళు. ఇక చూసారు కదండి, ఈ వెల్లుల్లిపాయలను అయితే అసలు ఎండనే కొట్టట్లేదు. ఎండ కొట్టకపోయినా సరే నేనైతే కొంచెం వీటిని అయితే గాలికే పెట్టేశాను. గాలికి పెట్టినా కూడా చాలా కొంచెం సులువుగానే వస్తున్నాయి. పెద్దగా నాకు నెయిల్స్ కూడా లేవు, అయినా సులువుగానే వస్తున్నాయి. ఇంకోటి నాకు ఫ్రిడ్జ్ అవైలబిలిటీ లేదు కాబట్టి నేను బయటనే పెట్టేసుకుంటా. అందుకే అన్నీ కొంచెం డ్రైగా కొంచెం ఆరబెడతానండి. ఆరబెట్టిన తర్వాతనే ఇలా పేస్ట్ లాగా చేసుకుంటాను అనమాట. ఇవాళ ఏంటో మరి దొండకాయలు మాత్రం చాలా అంటే చాలా మంచిగా అనిపించినాయి. ఇవి నాటు దొండకాయలు అంట. ఒకసారి అయితే నేను అడిగి తీసుకున్నా. ఈ దొండకాయలు కూరగాయల అబ్బాయి అయితే వచ్చిండే. ఇవి పండుగుంటాయి, దొండకాయలు పండుగుంటాయా లేకపోతే ఎలా అంకుల్ అని నేను అడిగితే, ఇవి పండుగుంటాయి కానీ ఇవి నాటు దొండకాయలు, ఇవి అసలే పండుగుండవు, ఇవి తీసుకోమ్మా అనేసి అయితే చెప్పిండనమాట. సో అవి తీసుకున్నా, గ్యారంటీ లేకుండానే తీసుకున్నా. బట్ ఇవి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, కూర కూడా బాగుంటుందమ్మా తీసుకో అని చెప్పిండు. తీసుకుంటే నిజంగా కట్ చేసి చూసిన తర్వాత అయితే నేను చాలా షాక్ అయిపోయినా. ఇంకోటి దొండకాయలు పండిపోతే అస్సలు టేస్ట్ ఉండదండి. పండగ ముందే మనమైతే కూర చేసుకొని తినాలి అని. అందుకే మేమైతే అప్పట్లో మా ఊర్లో మార్కెట్కి వెళ్తే ముందు
మండే రోజు చేసుకునే ఐటెం ఏంటంటే మేము ఫస్ట్ దొండకాయనే చేసుకుంటే అవి ఎక్కువ పండిపోతాయి, వేస్ట్ అవుతాయి అనేసి అయితే అలా చేస్తుంటాను అనమాట ఊర్లో. ఇంకా ఈ జింజర్ పేస్ట్ చూసారా, చాలా మెత్తగా, ఇంకా ఒక్క చుక్క వాటర్ కూడా పోసలేను, ఇలా తయారైపోయింది అనమాట. ఇది సీసాలోకి ఎత్తుకుంటే, సీసాలో అండి, సీసాలోకి ఎత్తుకుంటే కనుక అస్సలు కలర్ చేంజ్ అవ్వదు. ఈ జింజర్ పేస్ట్లో అయితే సాల్ట్ వేసుకుంటే ఇంకా అసలే పాడవ్వదండి. ఒక 1 మంత్ 1.5 మంత్ వరకు ఈజీగా వస్తుంది. ఇంకా చూసారు కదా, నేనైతే మసాలా పౌడరు, ఇది వచ్చేసి మసాలా పౌడర్, ఇంకా జింజర్ పేస్ట్, ఇక్కడ వచ్చేసి శనగపప్పుది, ఇక్కడ వచ్చేసి ఇంకా కందిపప్పు అండి. ఇవన్నీ పౌడర్లు చేసుకొని పెట్టుకుంటానన్నమాట. నాకైతే ఒక 2 వీక్స్ వస్తుందండి. అప్పుడప్పుడే కూరగాయలు కూడా తింటాం కాబట్టి కొంచెం చార్లు పక్కకు చార్ల కోసం అనేసి ఇలా చేసుకొని పెట్టుకున్నాను. ప్లీజ్ మీరైతే వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.